సుమారు యాభై సంవత్సరాలుగా ఉంటున్న విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు ఒకరి సొంత ప్రయోజనాల కోసం తొలగించాలని చూడటం సరికాదని అధికారులు స్పందించి ఈ సమస్యపై చర్యలు తీసుకోవాలని కృష్ణపట్నం మాజీ ఎంపీటీసీ సభ్యుడు కారంచెట్టి ప్రసాద్ శర్మ కోరారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణపట్నం గ్రామంలోని ప్రధాన కూడలి వద్ద ఉన్న ట్రాన్స్ఫార్మర్ సమీపంలో నిర్మిస్తున్న ప్రహరీ గోడ అంశం వివాదంగా మారింది. గ్రామస్తులకు స్థలం యజమానికి మధ్య వాదోపవాదాలు జరగడంతో కృష్ణపట్నం ఎస్ఐ అంజిరెడ్డి, స్థానిక పంచాయతీ కార్యదర్శి, విద్యుత్ శాఖ అధికారులు ఇరు వర్గాలతో చర్చలు జరిపారు. సమస్యలు సానుకూలంగా మాట్లాడుకుని చర్చించుకోవాలని, అప్పటి వరకు ప్రహరీ గోడ నిర్మాణాన్ని నిలిపివేయాలని అధికారులు సూచించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ యాభై సంవత్సరాలుగా ఉన్న ట్రాన్స్ఫార్మర్లు ఇటీవల స్థలం కొన్న వ్యక్తి కొట్లు కట్టేందుకు అడ్డుగా ఉన్నాయని భావించి తరలించాలని చూస్తున్నారని, ప్రభుత్వ స్థలంలో నిర్మాణాలు చేయాలని ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. దీనిని అధికారులు అడ్డుకోవాలని మీడియాతో చెప్పారు. ఈ కార్యక్రమంలో పలువురు గ్రామస్తులు పాల్గొన్నారు.
పంచాయతీ అని పంచాయతీ ఇటువైపు ఇటువైపు నే నాకు తెలుసు, నువ్వు అనుకుంటే పంచాయతీ కులాలు.
శివరాం ప్రసాద్ శర్మ, కృష్ణాపట్నం ఎక్స్ ఎంపీటీసీ. ఈరోజు కృష్ణాపట్నంలో దరిదాపు ఒక నెల నుంచి కూడా ట్రాన్స్ఫారం విషయమై చాలా సమస్యలుగా ఉన్నాయి. మేము ఈ ట్రాన్స్ఫారం నా- నాకే ఈరోజు నలభై తొమ్మిది సంవత్సరాలు. అంతకుముందు యాభై సంవత్సరాల క్రితం ట్రాన్స్ఫారం గ్రామంలో కరెంట్ లైన్లు లాగటం జరిగింది. ఈరోజు ఒక వ్యక్తి వేరే వాళ్ళ దగ్గర చోటుకొని దానికి కొట్లు కట్టేదానికోసంగా ఈ స్తంభాలు ఇవన్నీ లేవదీసి ట్రాన్స్ఫారం తీయాలని చెప్పేసి ప్రయత్నిస్తున్నాడు. ఇంతకుముందు కూడా విష్ణాలయం దేవస్థానాన్ని దాని వాస్తు రూపురేఖలే మార్చేయటం జరిగింది అధికారులు. ఈ విధంగా ఒక వ్యక్తి వల్ల గ్రామంలో అన్ని ట్రాన్స్ఫారాలు, గ్రామ సమస్యలను కూడా గోడుతో పోయేదాన్ని గొడ్డలతో తేవటం అనేది అందరికీ ఆవేదన కలిగిస్తుంది. దీనివల్ల స- గ్రామంలో కూడా సమస్యలు వచ్చేదానికి అవకాశం ఏర్పడుతుంది. మీరు ప్రభుత్వ అధికారులు దీని మీద చర్య తీసుకొని ఏ విషయమైనా సరే గ్రామంలో పార్టీలకు అతీతంగా అందరినీ కలుపుకొని ఈ ప్ర- ప్రభుత్వ అధికారులు విచారించి తగు నిర్ణయం తీసుకోవాల్సిందిగా నేను వివరిస్తున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా.